నూజిళ్ళ రేడియో బావగారి కబుర్లు హాస్య కదంబ కార్యక్రమానికి స్వాగతం. నిర్వహణ నూజిళ్ళ. సమయానికి తగిన మాటలాడే, సమయానికి తగిన మాటలా. ఎవరు? వస్తున్నా వస్తున్నా వచ్చే. నువ్వమ్మా? రా రా. ఏంటి చెప్పా పెట్టకుండా చడి చప్పుడు లేకుండా వచ్చేసావు?
అలా రావాలనిపించింది బావగారు. అక్కకి ఎలాగో కుదరటం లేదు, నేనే కుదిరించుకుని వచ్చి ఒకసారి అక్కని చూద్దామని వచ్చా.
అవునులే.
ఇంతకీ అక్క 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 ఎక్కడున్నావు?
<laughs> అక్క ఈ పాటికి అంతర్వేది సముద్రంలో ఈత కొడుతూ ఉంటుంటుంది అమ్మా.
అదేంటి బావగారు, ఈ వయసులో ఈత అవసరమా? పైగా మీ ఊళ్ళోనే గోదావరి ఉండగా.
అబ్బా అది కాదులే అమ్మా, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి పక్కింటి వాళ్ళు కారులో వెళ్తున్నారని తను వెళ్తానంది వాళ్ళతో.
ఆహా,
సరే, ఇద్దరం ఎలాగూ కలిసి వెళ్ళే భాగ్యం రావటం లేదని పంపించా.
అంటే అక్కని బయటికి పంపించి మీరు ఇంటికి కాపలా ఉన్నారన్నమాట.
అన్నమాట ఏమిటమ్మా, ఉన్నమాటే.
సరిపోయింది. ఇంకేంటి బావగారు సంగతులు?
నా దగ్గరే ఉంటాయమ్మా, మీ అక్కయ్య కనుక ఉంటే బోలెడన్ని కబుర్లు చెప్పుకునేవారు మీరిద్దరూ.
ఇంకా ఈనాడు పేపర్ తెప్పిస్తున్నారేంటి?
అదేంటమ్మా, రామోజీరావు గారు లేరని ఈనాడు పేపర్ని చదవడం మానేస్తామా? దాని గొప్పతనమే వేరమ్మా.
అవును బావగారు, ఈనాడు చదివే పాఠకుల్లో నేను ఒకతిని.
మంచిదమ్మా, ఏదో కాలక్షేపం లేకపోతే అదేదో డెవిల్స్ మైండ్ అంటారుగా, అలా అయిపోతుంది. ఒక్క నిమిషం.
అలాగే బావగారు.
ఇందా మంచినీళ్ళు తీసుకో ముందు.
అయ్యో, నేను తెచ్చుకుంది కదా బావగారు, మీకెందుకు శ్రమ?
ఇందులో శ్రమ ఏముందమ్మా? పొద్దున్నే కుళాయి నీళ్లు పట్టేసి పెట్టింది మీ అక్క, అవి తీసివ్వడమే. తాగావుగా, ఇందా తీసుకో కాఫీ.
కాఫీనా?
అవునమ్మా, అయినా ఎప్పుడు తాగావో ఏమిటో, తాగి చూడు.
మీకు కాఫీ పెట్టడం కూడా వచ్చా బావగారు?
వచ్చా? అదేమిటమ్మా, నేను మనిషిని కదా, పైగా పని మనిషిని. నా ఇంట్లో నేను చేసుకుంటే తప్పేమిటి? <laughs> తప్పేమిటి అంట. తాగమ్మా, నేను తాగుతున్నానుగా. ఎలా ఉంది?
బాగుంది బావగారు.
నువ్వెంత మంచిదానివో ఇప్పుడు అర్థమవుతోందమ్మా.
ఏం బావగారు అలా అంటున్నారు?
కాఫీలో షుగర్ లేదు అన్న విషయాన్ని కూడా చెప్పకుండా తాగేస్తూ బాగుందన్నావు చూడు, దానికి. టిఫిన్ తెస్తానుండు.
అయ్యో, తినే బయలుదేరాను బావగారు.
నువ్వెంత తిని బయలుదేరినా ఇంగో మీ అక్క చేసిన పులిహోర ఉప్పుడు పిండి తిని తరించాల్సిందే.
భలే మాట్లాడతారు బావగారు. పెట్టడమే గొప్ప, పైగా బావగారి చేత పని చేయించుకున్నావా అని మా వారైనా ఎవరైనా అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా, బావగారు కూడా పనిమంతుడే అని చెప్పమ్మా.
అదే చెప్పాలి.
సరే, ఇంకేంటి కబుర్లు?
మా వారు క్యాంప్ వెళ్ళారు, రేపు వస్తారు.
ఓహో,
ఈలోగా మా అబ్బాయిని చూసేద్దామని హాస్టల్కి బయలుదేరుతూ మధ్యలో ఎలాగో మీ ఊరు తగులుతుందని దిగిపోయా.
అవునులే, ఉచిత బస్సే కదా. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు దిగినా ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
అదని కాదని బావుగారు, టికెట్ కొనుక్కుని ఉండే ఆ దర్జా ఇప్పుడు ఏది? మీ మగాళ్ళకున్నట్టు మాకు లేదు. మేము కోల్పోయామనే చెప్పాలి.
అదేం
అవునండి బావగారు, దేనికైనా ఉచితం అనేది అవసరమైన వారికి ఉండాలి గాని అందరికీ పెడితే ఏం బాగుంటుంది చెప్పండి. బస్సు అంతా గొడవలే గొడవలు. అర్థం కాని విషయం ఏమిటంటే బావగారు, మాకు ఉచితమని చెప్పి మగాళ్ళకి మాత్రం టిక్కెట్ తీసుకుని నష్టాల తాలూకు సొమ్ముల్ని భర్తీ చేస్తున్నారు.
చేస్తున్నారు కాదు, చెయ్యాలి. లేకపోతే ఖజానా ఖాళీ అయిపోతే రాష్ట్ర ప్రగతి ఎలా సాగుతుందమ్మా? చెప్పు.
ఆ మాటకొస్తే మీ డిపార్ట్మెంట్లోనే ఉంది కదా బావగారు ఫ్రీ కరెంటు పథకం కొంతమందికి.
ఉన్నాయమ్మా, తప్పదు, గవర్నమెంట్ పాలసీ కదా.
అవును బావగారు, అది నిజమే. ఇంక వెళ్ళొస్తాను బావగారు.
ఎన్నింటికి వస్తావు మళ్ళీ?
అదే వెడుతున్నాను అంటున్నాను బావగారు.
ఓహో, వెళ్ళొస్తానంటే వెళ్తున్నాను అని అర్థం. నా మాట నాకే అప్పచెప్తున్నావమ్మా.
అక్కను అడిగానని చెప్పండి, ఫోన్ చేశాను, కలవటం లేదు.
ఫోను కూడా ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళింది, మతి మరుపుది.
అయ్యో పాపం,
పాపం ఏం కాదు, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదన్నట్టు నా షంటింగు ఒకటి ఉంటుంది కదా, అదెందుకని ఫోను మర్చిపోయిన వంకతో ఇక్కడ పెట్టేసేసి వెళ్ళిపోయింది, ప్రశాంతంగా దర్శనం చేసుకొద్దామని.
పాపం నిజంగానే మర్చిపోయిందేమో.
అదేం లేదమ్మా, ఎక్కడున్నావు, ఎప్పుడు బయలుదేరుతున్నావు, బయలుదేరావా లేదా అని ఇంగో అవన్నీ నా నుంచి భరించలేక తెలివిగా మతిపరుపుని అడ్డం పెట్టుకుని గో వదిలేసి వెళ్ళిపోయింది ఫోను.
భలే మాట్లాడతారు బావగారు. ఇంక ఉంటాను.
సరేనమ్మా, ఉంటారు అంటే వెళ్తానని కదా దాని అర్థం. అక్కొచ్చాక ఫోన్ చేయిస్తానులే, మాట్లాడుకుందరు కానీ తనివి తీరా. తమ్ముణ్ణి అడిగానని చెప్పు, ఇగో పిల్లాడికి చిరంజీవికి దీవెనలని చెప్పు. ఇగో వాడికి ఈ 500 నా తరఫున ఇయ్యి, ఈ ఏదైనా కొనుక్కుంటాడు.
ఇవన్నీ ఎందుకు బావగారు?
ఇవేనమ్మా జీవితంలో పిల్లలు గుర్తు పెట్టుకోపోయినా పెద్దవాళ్ళమైన మనం ఎప్పుడో అప్పుడు గుర్తు చేసుకునే జ్ఞాపకాలు. ఇగో వాడికి ఈ పాపం ఆనందిస్తాడు.
సరే బావగారు,
వీలైతే ఫ్రీ బస్సే కాబట్టి ఇంగో వాడిని చూసి తిరిగి వచ్చేప్పుడు ఇక్కడ దిగటానికి ట్రై చెయ్యి.
అలాగే బావగారు.
ఆగమ్మా, బస్టాండ్కి దింపుతాను నేను, వస్తున్నా.
అయ్యో వద్దు బావగారు, మీకెందుకు శ్రమ, నేను ఆటోలో పెడతాను.
సరేనమ్మా. ఏమిటో మరదలన్నానని కాదు కానీ ఎంత మంచి మనసు, బావగారిని కష్టపెట్టకూడదనేటువంటి ఆ ఒక ఇది గౌరవంతో కూడిన, ప్రేమతో కూడిన, అభిమానంతో కూడినటువంటి ఆ ఆత్మీయత. బావగారి కబుర్లు హాస్య కదంబ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. నిర్వహణ నూజిళ్ళ, పాత్రధారులు బావగారు సూరిబాబు, మరదలు రాణి. ఇది నూజిళ్ళ రేడియో సమర్పణ.